హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆస్ని సుధా ఆల్ ఇన్ వన్ ఛానల్ ఇవాళ లేట్ చేయకుండా టిప్స్ ఏంటో చూసేద్దామండి మనం శారీస్ అనేది ఫోల్డ్ చేసుకుంటుంటాం కదా ఫోల్డ్ చేసినప్పుడు పెద్ద దొందర కింద అనేది వచ్చేస్తుంది బీర్వల్ అనేది ఫేస్ అనేది చాలా ఆర్గ్యుఫై చేసేస్తుంది కదా అలా ఆర్గ్యఫై చేయకుండా మనం శారీస్ కూడా నీట్గా మడత పెట్టుకోవచ్చు బ్లౌజ్ కూడా సెపరేట్ అవ్వకుండా ఉంటుందండి ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా ట్రై చేయడం వల్ల మీరు బ్లౌజ్ గా శారీ సపరేట్గా పెట్టిన అవసరం లేదు పెట్టుకుని కూడా ఉంటాం కదా అది కనిపించకపోతే చాలా మన టైం అనేది వేస్ట్ అయిపోతుంది అలా టైం వేస్ట్ అవ్వకుండా ఇలాగ ట్రై చేయండి ఇలా బ్లౌజ్ పెట్టుకుని చూపించిన విధంగా ఉక్సీలు ఉంటాయి కదా అవి పెట్టేసుకోవాలండి ఇలా పెట్టుకున్నాక హ్యాండ్స్ అనేది లాంగ్ పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకుని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకో సైడు మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మళ్ళీ తిప్పుకోవాలండి ఇలా తిప్పుకొని ఆ బ్లౌజ్లోకి లాన్కి మనం ఫోల్డ్ చేసుకున్న శారీ అనేది లాన్ పెట్టేసుకోవాలి బ్లౌజ్ బయటకు వచ్చే విధంగా చూస్తున్నా కదా ఈ విధంగా నేను మొత్తం శారీ అనేది ఫోల్డ్ చేసేసుకున్నాను చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది మనకి శారీ అనేది సెపరేట్ అవ్వకుండా బ్లౌజ్లోనే శారీ అనేది కూడా పెట్టేసుకోవచ్చు ఈ విధంగా ట్రై చేయండి నెక్స్ట్ ఇప్పుడో చూద్దాము ఇలాంటి సిల్క్ శారీస్ అయినా లేదంటే ఇలా పాలిస్టర్ శారీస్ ఉంటాయి కదా అవి కూడా జారిపోతూ ఉంటాయి మనం మాడత పెట్టడానికైనా ఫోల్డ్ చేయడానికైనా అస్సలు అవ్వదు కదండీ అలా లేనప్పుడు ఇలాగా అట్ల కడ అనేది ఉంటుంది కదా తీసుకోవాలి తీసుకుని అంత అందులోకి శారీ అనేది హోల్ ఉంటుంది కదా హోల్ లో పెట్టుకుని విధంగా తిప్పుకుంటా మనం ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అండి సారీస్ అయినా కష్టం ఏమి ఉండదండి చాలా ఈజీగానే ఫోల్డ్ చేసుకోవచ్చు చూసిన కదా ఈ విధంగా నేను చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను ఇలా చేసుకునేదాన్ని ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో మీరు ఎలాగా బాగా నీట్గా అనేది పెట్టుకోవాలని కూడా చూపిస్తానండి వీడియో అక్కడ స్కిప్ట్ చేయకుండా ఫుల్గా చూడండి చూసిన కదా మొత్తం ఫోల్డింగ్ అనేది అయిపోయింది ఇలా ఫోల్డింగ్ అయిపోయాక అప్పుడు ఆటల కర్ర అనేది ఉంటుంది కదా తీసేసుకోవాలండి తీసేసుకున్నది పక్క పెట్టేసుకుందాము ఇలా పక్క పెట్టేసుకుని ఇప్పుడు అది చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి ఒకసారి చేతితో ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదండి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను ఇప్పుడు హాఫ్ ఫోల్డ్ చేయాలి సగం కూడా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు అది మొత్తం శారీలోకి అనేది పెట్టేసుకోవాలండి చూపిస్తున్న విధంగా శారీ అంచులోకి లాంగ్ పెట్టేసుకోవాలి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల శారీ అనేది జారిపోకుండా ఉంటుందండి సిల్క్ శారీస్ అనేది జారిపోయి మొత్తం అంతా మడత అనేది ఊడిపోతూ ఉంటుంది కదా అలాంటి భయం ఏమీ లేదండి ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల శారీ అనేది ఊడిపోకుండా మీకు ఎక్కడ జారిపోకుండా ఉంటుంది అంతేకాకుండా ఇలా బ్లౌజ్ కూడా తీసుకునే ఆ శారీ లాంగ్ పెట్టేసుకోవాలండి బ్లౌజ్ సపరేట్ గా శారీ సపరేట్ గా పెట్టిన అవసరం లేదు చాలా ఈజీగా అర్నేట్ చేసుకోవచ్చు చూస్తున్నారు కదా ఎంత గా అనేది ఉందా మీరు ఎంత అలాగ పెట్టినా కూడా సారీ అనేది జారి ఉంటుందని మడత అలాగే ఉంటుంది నెక్స్ట్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాగా డ్రెస్సులు అనేది ఫోల్డ్ చేస్తుంటాయి కదా కాటన్ డ్రెస్సులైనా ఇలాంటి పాలిష్ డ్రెస్సులు అయినా చున్నీ గా డ్రెస్ సపరేట్గా అనేది అయిపోతుంటుంది అలా సపరేట్ సపరేట్గా పెట్టకుండా ఇలాగా ఫోల్డ్ చేసి పెట్టండి డ్రెస్ అనేది చున్నీ అయినా ఫ్యాంట్ అయినా సపరేట్ అవ్వకుండా మూడు అనేది ఉదుకునే ఉంటాయి ఇలాగా డ్రెస్ అనేది ఫోల్డ్ చేసుకున్నా కదా ఇప్పుడు ఫ్యాంట్ కూడా ఫోల్డ్ చేసుకుందాము ఈ విధంగా ఫ్యాంట్ అనేది మామూలుగా మీరు రెగ్యులర్గా ఎలా ఫోల్డ్ చేసుకుంటారో అలాగే ఫోల్డ్ చేసేసుకోండి ఇలా ఫోల్డ్ చేసుకునే దాన్ని కూడా దాన్ని పక్క పక్క పెట్టుకుందాము ఇలా పక్క పెట్టుకుని దుప్పట్ట ఉంటుంది కదా ఆ దుప్పట్ట కూడా తీసుకోవాలి ఇలా దుప్పట్ట ఒక ఒక టూ మార్తల కింద మడత పెట్టుకుని వేసుకోవాలండి ఇలా మడత పెట్టుకున్నా కదా ఇప్పుడు అంచు అనేది ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి కొంచెం అంతా అలా ఫోల్డ్ చేసుకుని చిన్న మడత కింద పెట్టుకోవచ్చు లేదంటే పెద్దగానే ఫోల్డ్ చేసుకోవచ్చు నేను చిన్నగానే పెట్టుకుంటున్నాను మనం మడత పెట్టుకున్న డ్రెస్సులు ఉన్నాయి కదా ప్యాంటు డ్రెస్ టాప్ అనేది అది మధ్యలో అలా పెట్టేసుకోవాలండి ప్యాంటు కూడా పెట్టేసుకుంటున్నాను నేను ఇలా పెట్టుకుని కింద నుంచి రోల్ చేసుకుంటూ రావాలి చూస్తున్నారు కదా ఈ విధంగా రోల్ చేసుకుంటూ రావాలి ఇలా రోల్ దాకా చివరికి రోల్ చేసుకోవాలని రోల్ చేసుకుని మనం పెట్టుకున్నాం కదా చున్నీ అనేది అది ఇలాగా తీసి పెట్టేసుకుంటే మనకి ప్లేస్ అనేది బీరువాలో ఎక్కువ ఆర్ఫ్ చేయకుండా ఉంటుందండి అలాగే చున్నీ సెపరేట్గా డ్రెస్ అనేది సపరేట్గా అవ్వకుండా మూడు ఒక దొక్కని ఉంటాయి ఈజీగా తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి నెక్స్ట్ డిప్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టోన్స్ ఇవి సారీస్ ఉంటాయి కదా బ్లౌజ్ అయినా సారీస్ అయినా చూడండి ఇలాగా వర్క్ అనేది వచ్చి ఉంది కదా బ్లౌజ్కి అది పిన్నిస్ పెట్టుకోవడానికి చాలా అంటే చాలా కష్టం అవుతుంది అస్సలు దూరదు కదా అలా దూరలేనప్పుడు కూడా పిన్నిస్ అన్ని షార్ప్ కూడా ఉండకపోయినా ఒకసారి అవి దోరు కదా అలా కాకుండా ఇలాగా పినీస్ అనేది ఇలా షార్ప్ చేసుకోవాలి ఇలాగా ఒక టీ చెల్లుడైనా లేదంటే టీ స్టైనర్ అయినా తీసుకొని ఇలా షార్ప్ చేసుకోవడం వల్ల అవి పినింగ్స్ అనేది కొంచెం షార్ప్ అవుతుంది ఇలా షార్ప్ అయిన దాన్ని ఈజీగా మనం పెట్టుకోవచ్చు అండి చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో ఇలాగే ఈజీగా పెట్టుకోవచ్చు మనకి సారీస్ పెట్టుకున్నప్పుడు కూడా అవి థ్రెడ్స్ అనేది లాగేసుకుంటూ ఉంటాయి కదా అలాంటి లాక్కుని ఉండాలంటే ఇలాంటి మనం బొట్లు పెట్టుకుంటాం కదండీ స్టిక్కర్స్ అలాంటి స్టిక్కర్ కూడా తీసుకున్నాను స్టిక్కర్ తీసుకుని ఇలా పెట్టుకోవడం వల్ల ఆ సేఫ్టీ ఫినిష్కి స్టిక్కర్ పెట్టుకుని పెట్టుకోవడం వల్ల థ్రెడ్ అనేది లాక్కుని ఉంటుందండి విధంగా ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ ఏంటో చూద్దాము నెక్స్ట్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనం జిప్స్ అనేది వేసుకుంటూ ఉంటాం కదా అవి టైట్ పెట్టేసి ఒక్కోసారి పట్టదు కదండీ అలా పట్టకుండా మనం టైట్గా పట్టాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి క్యాండిల్ ఏదన్నా తీసుకోండి క్యాండిల్ ఇలాగా జిప్ జిప్ అంతటికి ఇలాగా మొత్తం క్యాండిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి ఇలాగా పెట్టుకోవడం వల్ల మనకి జిప్ అనేది స్మూత్గా వెళ్తుంది గట్టిగా అతుక్కుంటుందండి మనకి విడిపోతే మధ్య మధ్యలో విడిపోవడం కూడా జరుగుతుంటుంది కదా అలా జరగకుండా స్టిప్గా అనేది ఉంటుంది విధంగా ట్రై చేయండి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సేషన్లో కామెంట్ చేయండి నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి ఇలాగా జర్కీస్ అయినా స్వెటర్లు అయినా యూజ్ చేస్తూ ఉంటాం కదా అలా యూజ్ చేసేసాక అట్లే మనం ఎలా పెడితే అలాగ పెట్టకుండా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టేసేయండి మనకి ఫేస్ అనేది కూడా ఎక్కువ పట్టదు ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు ఫేస్ కూడా ఎక్కువ అర్క్ చేయదండి ఇలా చూస్తున్నాం కదా ఈ విధంగా కింద చిన్న మడత వేసుకోవాలి మడత వేసుకుని హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకోవాలి పెట్టుకుని రోల్ చేసుకుంటూ వెళ్ళి ఇలా రోల్ చేసుకున్నాం కదా ఆ కింద ఉన్న మడత కూడా లానికి పెట్టేసుకోవాలండి ఇది చూపించిన విధంగా ఇలా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్నాను ఈజీగా మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఫేస్ అనేది కూడా ఎక్కువ పట్టదు కదా ఇలా పెట్టేసుకున్నాక పైన అనేది కొంచెం అంత మనం టాల్కమ్ పౌడర్ కట్టుకుంటుంది కదా ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసుకొని ఇవి అలాగే ఆ స్మెల్ రాకుండా టాల్కమ్ పౌడర్ అనేది మనకి సేఫ్టీగా ఉంటుందండి చూపించిన విధంగా లాగా ట్యాల్కూ పౌడర్ వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి స్ప్రెడ్ చేసుకుని స్టోర్ చేసుకుంటే ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఇలాంటి శారీస్ అనేది మనం కడుతూ ఉంటాం కదా అలా కట్టినప్పుడు అవి వాష్ చేసేసి వాష్ చేసేక అవి ఫోల్డ్ చేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంటాము అలాంటి ఇబ్బంది లేకుండా ఈ టిప్ అని పాటించండి అస్సలు ఇబ్బంది లేదు ఎన్ని శారీస్ అయినా కూడా ఈజీగా మడత పెట్టచ్చు ఏమీ లేదండి ఒక దువ్వెన్ తీసుకోవాలి ఆ దువ్వెన్లోకి ఇలాగా చూస్తున్నాం కదా పెద్ద పళ్ళు ఉన్న దాంట్లోకి ఇలాగా ఉంటుంది కదండి మనకి పాల్స్ అంచు ఉంటుంది కదా ఆ సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలి ఇలా చూపిస్తున్నా కదా అందులోకి కొంచెం అందులో పెట్టేసుకుని ఇలాగా తిప్పుకుంటా మొత్తం అంతా ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి ఇల్లటి సిల్క్ సారీసే కాకుండా సారీస్ అయినా లేదంటే పొట్టి చీరలు కట్టి ఉంటాయి కదా అవి కూడా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చండి చూస్తున్నారు కదా మనకి అస్సలు జారిపోతుందని అన్న భయం కూడా ఉండదండి ఆ గ్రిప్ పెట్టుకుని ఉంటుంది కదా దానివల్ల మనకి శారీ అనేది జారిపోకుండా చాలా గ్రిప్గా ఉంటుంది అది సారీ చాలా అంటే చాలా పెద్దది అది పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడాలి అలాంటి ఇబ్బంది ఏం పడట్లేదండి ఈజీగా ఫోల్డ్ చేసేసుకున్నాను ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా ఇలా ఫోల్డ్ చేసుకుందని ఇప్పుడు మొత్తం అంతా చిన్న మడత కింద పెట్టేసుకుంటున్నాను చూస్తున్నారు కదా అన్నీ ఒక లెవెల్ అనేది వచ్చింది చాలా బాగా వచ్చింది కదండి మన చేతి మడత పెడితే అంతలాగా రాదేమో చాలా అందంగా అనేది వచ్చింది కదా ఈ విధంగా సారీస్ ఎన్ని సారీస్ అన్నీ కూడా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చండి ఈ విధంగా సారీ ట్రై చే ట్రై చేసి అలాగే కామెంట్ సెషన్ కామెంట్ చేయండి టిప్స్ అన్ని వచ్చి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్